ఇదే మన ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో పెసరు పంట. రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రం Rythu Butta స్టోరుల ద్వారా మీకు సరఫరా కాబోయే మూందాల్ పెసరపప్పు ఇది. సాంప్రదాయ పద్ధతిలో హార్వెస్టింగ్ చేయిస్తున్నాం వర్కర్స్తో. ఒరిస్సా వర్కర్స్ సాంప్రదాయ పద్ధతిలో మనం హార్వెస్టింగ్ చేయడం జరుగుతుంది. ఇది కాయ లోపల అంతా కూడా ఈ పది ఎకరాల వ్యవసాయ క్షేత్రం అంతా కూడా మనం ఈ సంవత్సరం మూందాల్ పెసర వేయడం జరిగింది. గ్రీన్ గ్రామ్ పెసర గింజలు సాంప్రదాయ పద్ధతిలో ప్రస్తుతం హార్వెస్టింగ్ వర్క్లు దగ్గరుండి చేపిస్తున్నాను. మీరైతే రాజేంద్ర Rythu Butta.